అంబేద్కర్ జీవితం అందరికీ ఆదర్శప్రాయమని ఏపీ రాష్ట్ర SC commission chairman Victor Prasad అన్నారు. దళిత బహుజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ భవన్లో అంబేద్కర్ వాదుల మహాసభ జరిగింది. మహిళలు ప్రస్తుత సమాజంలో పురుషులతో సమానంగా ఉన్నారంటే అంబేద్కర్ పుణ్యమని ప్రసాద్ కొనియాడారు. అంబేద్కర్ వాదంతో పనిచేస్తున్న నాయకులు, మేధావులు సమాజ అభివృద్ధికి తోడ్పాటు అందించాలన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసిన సేవలను వివరించారు. తొలుత కబాడీపాలెం నుంచి అంబేద్కర్ భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో దళిత బహుజన సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు గంటా సుబ్బారావు, సంఘాల నాయకులు కందుల నాగేశ్వరరావు, కంకణాల ఆంజనేయులు, దారా అంజయ్య, విశ్రాంత డిప్యూటీ కమిషనర్ సదానందం, మధుసూదన్ రావు, అయినంపూడి నరసింహారావు, చావల సురేష్, విద్యార్థి జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరణం లేదని వాళ్ళు ఈ రోజున ఇప్పటిదాకా మీరందరూ.
ఈ రోజున ఒంగోలు పట్టణానికి రావటానికి కారణం మా నాయకులు ఈ ప్రాంతాల్లో కొన్ని దశాబ్దాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ ప్రజల హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మా తమ్ముడు చప్పిడి వెంగళరావు గారు, అన్న మా ఒంగోలు మీరు రావాలి, మహిళల హక్కుల కోసం అంబేద్కర్ వారసుల మీటింగ్ పెడుతున్నాను, మీరు ముఖ్య అతిథిగా రావాలని నన్ను వచ్చి అనేక సార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు, ఈ దేశంలో రెండు రకాల బానిసలు ఉన్నారు.
ఒకళ్ళు అన్టచబుల్స్ అయితే రెండో బానిస ఏ కులంలో పుట్టిన స్త్రీ మాత్రం బానిసగానే చూస్తున్నారు ఈ మనువాద శక్తులు. ఈ రెండు రకాల బానిసల విముక్తి కోసం నేను పోరాటం చేస్తానని అంబేద్కర్ గారు చెప్పి మరి స్త్రీలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ భారత రాజ్యాంగంలో స్త్రీలకు అనేక హక్కులు కల్పించడం జరిగింది. ఇటువంటి సభలో మహిళా సమావేశాలు అనేక రకాలుగా అనేక విధాలుగా జరగాలని, మరికొన్ని జరగాలని, స్త్రీలను గౌరవించిన రోజునే ఈ దేశం సస్యశ్యామలం అవుతుంది. స్త్రీలకి స్వేచ్ఛ సమానత్వం ఉన్నటువంటి వందలాది సంవత్సరాలుగా స్వేచ్ఛ సమానత్వం ఉన్న బ్రిటన్ కానీ, అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ, స్విట్జర్లాండ్ కానీ, ఆస్ట్రేలియా కానీ ఈ రోజున అభివృద్ధి చెందిన దేశాలుగా పరిగణించబడుతున్నాయంటే, అభివృద్ధి పదంలో నిలుస్తున్నారంటే అక్కడ స్త్రీలకి పురుషులతో పాటు సమానమైన హక్కులు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఉన్నాయి. కాబట్టే భారతదేశానికి వనరులు కల్పించి ఉత్తమ మార్గంలో అభివృద్ధి మార్గంలో నడిచే శక్తి స్త్రీ మాత్రమే ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఇక్కడ ఒంగోలు ప్రజలకి, మా మిత్రులకి, అదేగా వెంగళరావు టీంకి ధన్యవాదాలు. జై భీములు.
అంబేద్కర్ భవనంలో అంబేద్కర్ వాదుల మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఎస్సీ కమిషన్ రాష్ట్ర చైర్మన్ మాన్యశ్రీ మారుమూడి కృష్ణప్రసాద్ గారు రావడం జరిగింది. అంబేద్కరు ఏమైతే స్త్రీలకి చేశాడో అవన్నీ కూడా స్త్రీలు ఎట్లా ముందుకెళ్ళాలి అంబేద్కర్ వాదంతో, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా స్త్రీలకి చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా అంబేద్కర్ ఆదర్శంగా తీసుకొని స్త్రీ పురుషులు ముందుకు సాగాలని మన ముఖ్య అతిథి గారు పిలుపునివ్వడం జరిగింది.